సైనిక బలగాలకు కాంగ్రెస్ పూర్తి మద్దతు, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే వెల్లడి. పహల్గాం దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర శిబిరాలపై భారత్ సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను కాంగ్రెస్ పార్టీ స్వాగతించింది. ఈ విషయంలో తమ పార్టీ తరఫున సైనికులకు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నట్లు ఆ పార్టీ ప్రకటించింది. భారత్ చేపట్టిన దాడుల నేపథ్యంలో ఆ పార్టీ వర్కింగ్ కమిటీ బుధవారం అత్యవసరంగా సమావేశం అయింది. పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, జైరాం రమేష్, కేసీ వేణుగోపాల్, సచిన్ పైలట్ తదితరులు ఈ భేటీలో పాల్గొన్నారు. అనంతరం పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ విలేకరులతో మాట్లాడారు. ఉగ్రవాద స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం చేపట్టిన మెరుపు దాడిని తాము స్వాగతిస్తున్నామని, భారత సైన్యాన్ని చూసి తాము గర్విస్తున్నామని మల్లికార్జున ఖర్గే అన్నారు. దేశ ఐక్యత, సమగ్రతను కాపాడడానికి అన్ని స్థాయిల్లో ఐక్యంగా ఉండాలన్నారు. దేశ రక్షణ, ఐక్యత, స్వేచ్ఛను, దేశ రక్షణ, ఐక్యమత్యం, స్వేచ్ఛను కాపాడడానికి తమ పార్టీ తరపున సైనికులకు పూర్తి మద్దతు ఇస్తున్నామని వెల్లడించారు. సాయుధ దళాలకు కాంగ్రెస్ పార్టీ తరపున పూర్తి మద్దతు ఉంటుందని రాహుల్ గాంధీ కూడా ప్రకటించారు. రేపు అత్యవసరంగా ఢిల్లీలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు కానుంది. ఉగ్ర స్థావరాలపై జరిగిన దాడి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం గురువారం ఉదయం 10 గంటల 11 గంటలకు అఖిలపక్ష సమావేశం నిర్వహించనుంది. పార్లమెంటరీ లైబ్రరీ బిల్డింగ్లో ఈ సమావేశం జరగనుంది. పహల్గాం దాడి అనంతరం ఏప్రిల్ 24 కూడా కేంద్రం అఖిలపక్ష భేటీ నిర్వహించింది. మళ్ళీ రేపు గురువారం ఉదయం 11 గంటలకు అఖిలపక్ష భేటీ నిర్వహించనుంది. దీనికి అన్ని పార్టీలు హాజరవుతాయని తెలుస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై జరిపిన మెరుపుదాడిని అన్ని పార్టీలు స్వాగతించాయి. జాతీయ పార్టీలు, రాష్ట్ర, ప్రాంతీయ పార్టీలు కూడా స్వాగతించి కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ప్రకటించాయి.